అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. జై బోలో గణేష్ మహారాజ్ కీ జై. ప్రేక్షకులకి నమస్కారం. రేపు జూలై 5, 2025 ప్రపంచంలో ఎక్కడ చూసినా, ఏ ఛానల్లో చూసినా, ఏ యూట్యూబ్లో చూసినా జూలై 5 జపాన్ దేశం మునిగిపోతుందని, జపాన్ దేశంలో పెద్ద భయంకరమైన ఒక సునామీ రాబోతోందని, పెద్ద భూకంపం ఒకటి వచ్చి మొత్తం జపాన్ అంతా కూడా కొట్టుకుపోతుందని ప్రతి చోట కూడా ఏ ఛానల్లో చూసినా అనుకుంటున్నారు. దీన్ని పురస్కరించుకొని మనం ఛానల్ వాళ్ళు నన్ను రిక్వెస్ట్ చేసుకుంటే నేను ఛానల్కి రావటం జరిగింది. Japan formation day 7th October 1946, 7/10/1946 మధ్యాహ్నం 2:53 టోక్యో నగరంలో జపాన్ దేశం ఫార్మేషన్ డే మొదలైంది. ఆనాటి గ్రహస్థితి చూసినట్టయితే జపాన్ దేశాన్ని నక్షత్రం ధనిష్టా నక్షత్రం 4వ పాదం, రాశి కుంభరాశి, మకర లగ్నం. మకర లగ్నానికి అత్యంత యోగకారకమైన గ్రహాలు లగ్నాధిపతి శని, అట్లాగే పంచమ రాజ్యాధిపతి అయిన శుక్రుడు అత్యంత శుభుడి లగ్నానికి, షష్ఠ భాగ్యాధిపతిగా బుధుడు మకర లగ్నానికి అర్ధశుభుడు. ఆనాటి గ్రహస్థితి మనం తీసుకున్నట్టయితే లగ్నం మకర లగ్నమైంది, రాశి కుంభరాశి, చంద్రుడు ద్వితీయంలో ఉన్నాడు, పంచమ స్థానంలో రాహు ఉచ్చ స్థితిలో ఉన్నాడు, సప్తమంలో లగ్నాధిపతి శని సప్తమ స్థానంలో ఉండి లగ్నాన్ని చూస్తున్నాడు, అట్లాగే భాగ్యస్థానంలో అష్టమాధిపతి రవి ఉన్నాడు, దశమ స్థానంలో రవి బుధ కుజులు ఉన్నారు, లాభస్థానంలో శుక్రకేతువులు. ఇది జపాన్ యొక్క రాశి చక్రం. జపాన్ యొక్క నవాంశ చక్రం చూసినట్టయితే కన్యాలగ్నమైంది, తృతీయంలో చంద్ర బుధ శనులు, చతుర్థంలో గురువు స్వక్షేత్రంలో ఉన్నాడు, పంచమంలో కేతువు, షష్ఠ స్థానంలో కుజుడు, అట్లాగే లాభస్థానంలో శుక్ర రవి రాహువులు మూడు గ్రహాలు ఈ లాభస్థానంలో ఉన్నాయి. ఇది జపాన్ దేశం యొక్క నవాంశ చక్రం. ఇంకా అష్టక వర్గం చూసినట్టయితే మిథున రాశిలో గురువుకి 5 బిందువులు ఏర్పడ్డాయి. అట్లాగే మీనరాశిలో శనేశ్వరుడికి 5 బిందువులు ఏర్పడ్డాయి. మహర్దశ చూసినట్టయితే జపాన్ మహర్దశ 1-3-2025 నుండి 1-3-2045 దాకా జపాన్కి 20 సంవత్సరాల శుక్ర మహర్దశ మొదలైంది. మళ్ళీ చెప్తున్నాను, 1-3-2025 నుండి 1-3-2045 దాకా 20 సంవత్సరాల శుక్ర మహర్దశ జరుగుతుంది. మకర లగ్నానికి శుక్రుడు పంచమ రాజ్యాధిపతిగా అత్యంత యోగకారకుడు ఈ లగ్నానికి. అట్లాగే 1-3-2025 నుండి 29-6-2028 దాకా శుక్ర మహర్దశలో శుక్రుడి యొక్క అంతర్దశ జరుగుతోంది. ఇక్కడ పంచమ రాజ్యాధిపతి నుండి ఈ శుక్రుడు లాభస్థానంలో ఈ కేతుగ్రహంతో కలిశాడు. అట్లాగే ఆ పంచమ రాజ్యాధిపతి శుక్రుడితో కేతువుతో కలిశాడు. ఆ శుక్రకేతువుల్ని రాహు వీక్షిస్తున్నాడు. ఇది కొంత మైనస్ పాయింట్. ముఖ్యంగా 19-9-2025 దాకా జపాన్కి శుక్రమహర్దశలో శుక్రుడి అంతర్దశలో మళ్ళీ శుక్రుడు విదశ జరుగుతోంది. ఎటు చూసినప్పటికీ కూడా మహర్దశ అనుకూలంగా ఉంది, అంతర్దశ అనుకూలంగా ఉంది, విదశ కూడా అనుకూలంగా ఉంది. ఇంకా చూస్తే కూడా 10-6-2025 నుండి 7-7-2025 దాకా శుక్రమహర్దశలో శుక్రుడి అంతర్దశలో శుక్రుడి విదశలో గురువు యొక్క సూక్ష్మ దశ నడుస్తోంది. ఎటు చూసినప్పటికీ కూడా ఈ జపాన్కి మహర్దశ అనుకూలంగా ఉంది, అంతర్దశ అనుకూలంగా ఉంది, విదశ కూడా అనుకూలంగా ఉంది. ఇంకా నవాంశ చక్రం చూసినట్టయితే నవాంశ చక్రం కన్యాలగ్నమైంది. కన్యాలగ్నానికి శుక్రుడు ద్వితీయ భాగ్యాధిపతిగా ఆయన లాభస్థానంలో ఉన్నాడు కాబట్టి శుక్రుడు కూడా అనుకూలమైన ప్రదేశంలో ఉన్నాడు. కానీ నవాంశ చక్రంలో శుక్రుడు రాహుతోనూ వ్యయాధిపతి అయిన ఈ రవితోనూ కలిసి ఉన్నాడు. కాబట్టి ఈ శుక్రమహర్దశలో శుక్రుడు అంతర్దశలో కొన్ని ఒడిదుడుకులు రావటానికి అవకాశం ఉంది. కానీ జూలై 5/2025 నాడు జపాన్ మునిగిపోతుందని, ఈ జపాన్కి పెద్ద భూకంపం వస్తుందని వంగా బాబా అని ఆ జ్యోతిష్కురాలు చెప్పిందని అన్నారు. ఇక్కడైతే జాతక చక్రాన్ని చూస్తే మటుకు ఏమాత్రం కూడా పెద్ద భూకంపం జపాన్లో వస్తుంది ఇక్కడ ఏమాత్రం కూడా కనపడట్లేదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ప్రజలు భయపడవలసిన అవసరం ఏమీ లేదు. గోచారంలో చూసుకున్నప్పటికీ కూడా చంద్రలగ్నం నుంచి చూసుకున్నప్పటికీ కూడా చంద్రలగ్నం కుంభరాశి అయింది కాబట్టి కుంభరాశికి ఈ శుక్రగ్రహం చతుర్థ భాగ్యాధిపతిగా దశమ స్థానంలో ఉన్నాడు కాబట్టి ఎటు చూసినప్పటికీ కూడా లగ్న చక్రం నుంచి అనుకూలంగా ఉన్నాడు, రాశి చక్రం నుంచి కూడా అనుకూలంగా ఉన్నాడు. ముఖ్యంగా ఈ గోచారంలో చూసినట్టయితే కుంభరాశికి ప్రస్తుతం పంచమ స్థానంలో గురుగ్రహం ఉన్నాడు. మహర్దశ అనుకూలంగా ఉండి, అంతర్దశ అనుకూలంగా ఉండి, విదశ అనుకూలంగా ఉండి, గోచారంలో గురుబలం ఉండి ఎటు చూసినప్పటికీ కూడా 90% జపాన్కి గ్రహాలు అనుకూలంగానే ఉన్నాయి. కాకపోతే ఈ సంవత్సరం మే 21వ తారీఖు నాడు ఈ రాహుకేతులు మారాయి. ఈ రాహు యాంటీ క్లాక్ వైజ్గా మీనరాశి నుంచి కుంభరాశిలోకి వచ్చాడు కాబట్టి, ఈ జన్మరాశిలోకి వచ్చాడు కాబట్టి ఈ గోచారం ఒక 10% పనిచేస్తుంది. కాబట్టి ఇక్కడి నుంచి 2026 డిసెంబర్ దాకా ఉంటాడు ఈ రాహు ఈ కుంభరాశి లోపల. కాబట్టి వచ్చే భవిష్యత్తులో 2026 డిసెంబర్ లోపల వస్తే ఒక 10% ఏమన్నా ఈ భూకంపం రావటానికి అవకాశం ఉంటుంది. కానీ రేపు జూలై 5వ తారీఖు ఎట్టి పరిస్థితుల్లో కూడా జపాన్ నగరంలో ఏ భూకంపము రాదు, ఏ సునామీ రాదు. జపాన్ దేశం ఎట్టి పరిస్థితుల్లో కూడా కొట్టుకుపోయే ప్రసక్తే లేదు. ఇక్కడ అన్ని విధాలుగా కూడా గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. కాకపోతే ఈ సంవత్సరం ఈ ఉగాది యొక్క ఇది చూసినట్లయితే జపాన్ది కన్యాలగ్నమైంది కాబట్టి కన్యాలగ్నానికి ప్రస్తుతం సప్తమంలో పంచమ షష్టాధిపతి అయిన శనేశ్వరుడు ఉన్నాడు కాబట్టి కొంత అనుకూల ప్రతికూల ఫలితాలు కొంతవరకు రావటానికి అవకాశం ఉన్నాయి. కానీ రేపు జూలై 5 మటుకు ఎలాంటి దుస్సంఘటనలు జపాన్లో జరగవు. కాబట్టి 2025 ఏప్రిల్ లోపల కొంత అనివార్యమైన సంఘటన కొంతవరకు అది కూడా 10% జరగటానికి అవకాశాలు ఉన్నాయి. అంతే తప్ప జపాన్ దేశం మునిగిపోయే ప్రసక్తి ఏమాత్రం కూడా లేదు. నమస్కారం.